అహంకారం మనిషి పతనానికి దారితీస్తుంది. సామాన్యంగా తప్పులు చేసేవాళ్ళంతా అహంకారంతోనే చేస్తారు. ఏమిటి? నన్ను ఎవడు ఏం చేయగలుగుతాడు, నా దగ్గర డబ్బుంది, నా దగ్గర అధికారం ఉంది, నా వెంట వేలాది మంది నా అనుయాయులున్నారు, నేను ఏమన్నా చేయగలుగుతా, నన్ను అడిగేవాడు ఎవడు లేడు. ఇది ఈ భావనతో వీడు తప్పులు చేస్తున్నాడు. కానీ వాడు ఒక విషయం మర్చిపోతున్నాడు. నువ్వు తప్పులు చేసి ఇక్కడ ఎవ్వళ్లకు నేను పట్టుపడను అని అనుకుంటున్నావు, కానీ భగవంతుడి దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ పట్టుబడవా? అది మటుకు మర్చిపోతున్నావు నువ్వు. భగవంతుడి కళ్ళు కప్పటానికి కుదరదు. భగవంతుడు నీ అంతఃకరణంలోనే కూర్చున్నాడు. ఈశ్వర సర్వభూతానాం హృద్దేశే అర్జున తిష్టతి. ఎక్కడో బయట లేడు, నీ అంతఃకరణంలోనే నీ మనస్సులోనే కూర్చున్నాడు. నువ్వు ఏం చేస్తున్నా ఆయన చూస్తాడు. నువ్వు ఈ శరీరం విడిచిపోయిన తర్వాత వరే నువ్వు ఇన్ని తప్పులు చేశావే, ఏమిటి దీని సంజాయిషి అని అంటే అప్పుడు ఏం చెబుతావు? ఏమీ చెప్పలేవు. ఆయన ఇచ్చిన శిక్ష అనుభవించాల్సింది అంతే, ఇంకేమీ కాదు. అందువల్ల అహంకారాన్ని దూరం చేయండి.